ఇప్పుడు nag ashwinతో మీ పరిచయం ఎలా జరిగింది?
nag ashwin గారితో ఇదే నేను చేసిన సినిమాలన్నీ చూశారు ఆయన. నేను సినిమాలు చూసి మహానటికి నన్ను పిలిపించారు. పిలిపించి ఇట్లా ఫస్ట్ నేను చూసినప్పుడు అప్పుడు నాకు nag ashwin గారు అసలు పరిచయం లేదు. ఇట్లా వెళ్ళగానే ఇట్లా సావిత్రి గారి బయోపిక్ చేద్దాం అనుకున్నాను, కానీ ముందు నేను నమ్మలా. ఈయన చూస్తుంటేనేమో కాన్వెంట్ బాయ్ లాగా ఉన్నాడు ఈయన, అసలు సావిత్రి గారి సినిమాలు ఏం చూశాడు ఈయన, సావిత్రి గారు చనిపోయిన తర్వాత పుట్టినట్టున్నాడు,
రైట్ రైట్ కరెక్ట్.
అసలు ఆయన సినిమాలు ఎన్ని చూశారు, ఆయన జీవితాన్ని ఏం స్టడీ ఆమె జీవితాన్ని ఏం స్టడీ చేశారు ఈయన, ఈయన సావిత్రి గారి బయోపిక్ ఎలా తీస్తారని చెప్పేసి ఫస్ట్ నేను నమ్మలా. అవునా సార్, ఓకే సార్, అదే సార్ అని, రేపు ఒకసారి రండి కథ చెప్తానన్నారు. నెక్స్ట్ డే వెళ్ళి కూర్చోగానే ఆయన కథ చెప్పారు. కథ చెప్పగానే షాక్ అయ్యాను నేను. ఈయన తప్ప ఇది ఇంకెవ్వరు ఇంత గొప్పగా తెలియరు అనేటువంటి కాన్ఫిడెన్స్ నాకు ఆ రోజే వచ్చింది కథ వినగానే.
కథ వినగానే అంత డైరెక్షన్ చేస్తాడని కూడా మీరు ముందే ఊ
ఆయన చెప్తున్న విధానాన్ని బట్టి అర్థమైపోయింది నాకు ఆయన దాన్ని ఎంత ప్రేమించాడో, ఎంత స్టడీ చేశారో. దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి స్టడీ చేస్తే తప్ప అంత మెటీరియల్ రాదు అనేది నాకు అప్పుడే అర్థమైపోయింది.
అవును.
అర్థమైపోయి సార్ హండ్రెడ్ పర్సెంట్ మనం కొడుతున్నాం అంతే అని చెప్పి నేను ఆయనకి అడ్మైర్ అయిపోయా. అబ్బో చాలా గొప్ప దర్శకుడు ఆయన nag ashwin గారు.
ఇప్పుడు అతను అతనితోనే మళ్ళీ తన తదుపరి సినిమా కూడా మీరే చేస్తున్నారు, prabhas గారితోనే.
అవును prabhas గారు. అవును prabhas గారు.
అది ఎలా ఉండబోతుంది సార్? అది ఏ జోనరు?
అది అసలు సరికొత్త జోనర్. అది ఇది అని చెప్పడానికి లేదు. అది కొంతమంది ఫిక్షన్ అనుకుంటారు, సైన్స్ ఫిక్షన్ అంటారు, సోషియో ఫాంటసీ అంటారు, ఏమైనా అనుకోండి, వాటన్నిటికంటే నెక్స్ట్ లెవెల్. ఈ నాకు తెలిసి అలాంటి సినిమా ఆ జోనర్ అనేది ఇంతవరకు రాలా, అదైతే షూర్.
అదైతే షూర్. కానీ ఆ ఆర్టిస్టులు, అది ఆ Dipika Padukone,
అమితాబ్ బచ్చన్ గారు
మీరు ఎప్పుడైనా ఊహించారా సార్ ఇవన్నిటితో జరుగుతుంది నా ట్రావెల్ అని?
జరగాలి అనుకున్నా,
గట్టిగా అనుకున్నారే.
జరగాలి అనుకున్నా. బాబా దయ వల్ల ఎలాంటి లైఫ్ కావాలనుకున్నానో అలాంటి లైఫ్ బతుకుతున్నాను.
సార్ ఇప్పుడు మీరు గమనిస్తే ఇప్పుడు మీరు చెప్పే పేర్లన్నీ భారతదేశం గర్వించదగిన పేర్లు ఇవన్నీ చుట్టుపక్కల అన్నీ కూడా. ఒక prabhas కానీ, శంకర్ గారు కానీ, దిల్ రాజు కానీ, రామ్ చరణ్ ఎన్టీఆర్ కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అసలు ఒక పేరు కాదు, అసలు ఎన్ని నిజంగా నిజంగా గూస్ బంప్స్ వస్తున్నాయి. అద్భుతం మీరు. కానీ ఇంతమంది హీరోస్ మధ్యలో ఇంత ట్రావెల్లో మీకంటూ ఇలా భలే ఆర్టిస్ట్ అనుకునే ఆర్టిస్ట్ కానీ, మీతో మంచిగా ఉండే ఆర్టిస్ట్ కానీ, మీకు బాగా ఫ్రెండ్లీగా ఉండే హీరో కానీ ఎవరండి వీళ్ళలో?
అందరూ బాగానే ఉంటారండి నాతో, అందరూ బాగానే ఉంటారు. అందరూ నాకు మంచి గౌరవం ఇస్తారు, మంచి విలువ ఇస్తారు, సాయి బాగా రాస్తాడు, మంచి రైటరు అని. పర్టికులర్గా పలానా వాళ్ళతో నేను బాగా క్లోజ్గా ఉంటానని చెప్పడానికి లేదు.
అని అని నా ఉద్దేశం కూడా అది కాదు. ఫలానా వాళ్ళని అని చెప్పేసి నేను వేరే అంటాం కాదు. అంటే ఒక్కొక్కళ్ళతో ఇప్పుడు prabhas గారితో తీసుకుంటే ఏదో ఇలా సాయి గారు అలా సాయి గారు అని ఏదైనా అంటారా, లేకపోతే ఏమన్నా మాట్లాడు?
లేదండి, ఇంతవరకు నేను అసలు prabhas గారితో కూర్చోలేదు. అసలు ఇంతవరకు నేను prabhas గారితో కూర్చోలే. మొత్తం nag ashwin గారితోనే సిట్టింగ్స్ అన్నీ జరుగుతుంటాయి. prabhas గారితో కూర్చునే అవకాశం ఇంకా రాలేదు నాకు. రామ్ చరణ్ గారితో కూర్చున్నాను. రామ్ చరణ్ గారికి నేనంటే చాలా అభిమానం. జూనియర్ గారి తారక్ గారికి నేనంటే చాలా అభిమానం. తారక్ గారికి అందరూ అందరూ నన్ను బాగా అభిమానిస్తారు. ముఖ్యంగా చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, వాళ్ళిద్దరూ అయితే అసలు నన్ను సొంత మనుషులుగానే చూస్తారు, నన్ను సొంత మనిషిగానే భావిస్తారు. చిరంజీవి గారు అయితే నన్ను
ఇంట్లో మెంబర్ లాగా
ఆయన శిష్యుడుగా, ఆయన స్టూడెంట్గా, ఆయన ఆయన మాస్టర్, నాకు ఆయన మాస్టర్లా కనిపిస్తాడు. ఎందుకంటే ఇప్పుడు ఆయన సినిమాలు చూసి, బాలకృష్ణ గారి సినిమాలు చూసి, ఆయన చిరంజీవి గారి సినిమాలు చూసే కదండి ఇక్కడ దాకా వచ్చింది. చిరంజీవి గారు, బాలకృష్ణ గారు లేకపోతే అసలు ఏముంది, అసలు అసలు ఏమి లేదు కదా. సో ఆయన ముందు కూర్చుంటే నాకు telugu సినిమా ఎదురుగా, telugu తెర ఎదురుగా కూర్చున్నట్టుగా ఉంటుంది.
సెవెంటీ ఎంఎం స్క్రీన్ ముందు కూర్చున్నట్టే.
అంతే, సెవెంటీ ఎంఎం స్క్రీన్ ముందు కూర్చొని సినిమా చూస్తున్నట్టుగా ఉంటుంది. ఆకాశం ఆయన మనకు ఆకాశం, ఆకాశం మన ముందు కూర్చున్నట్టు ఉంటుంది. సో ఆయన నాకు ప్రొఫెసర్లా కనిపిస్తారు. ఆయన కూడా నన్ను స్టూడెంట్గానే చూస్తున్నాడేమో అన్నట్టుగా ఉంటుంది. అందుకే అంత ఆప్యాయంగా ఉంటారు ఆయన. బాలకృష్ణ గారు కూడా అంతే. బాలకృష్ణ గారు కూడా చాలా ఆప్యాయంగా, చాలా సొంత మనిషిలాగా.
ఇప్పుడు ఈ జనరేషన్లో ఇప్పుడు మీరు అందరు సొంతం పవన్ కళ్యాణ్ గారితో మీ అనుబంధం?
పవన్ కళ్యాణ్ గారు అంటే ఎన్సైక్లోపీడియా. ఆయన ఆయనకి తెలియంది లేదు అసలు. ఆయన అసలు ఏ టాపిక్ గురించి మాట్లాడుతున్నా కూడా ఆ టాపిక్ మీద పరిపూర్ణమైన అవగాహనతో మనకి కూడా కొత్త అవగాహన కలిగించేలాగా ఆయనతో డిస్కషన్స్ ఉంటాయి,
ఈ యాంగిల్ ఆలోచించలేదు అన్నట్టుగా మీరు.
ఉంటుంది. అది సినిమా కథ కథ కానివ్వండి, డైలాగ్ కానివ్వండి, స్క్రీన్ ప్లే కానివ్వండి, రెండు సమాజంలో ఉన్నటువంటి వేరే వేరే ఇష్యూస్ కానివ్వండి, దేని గురించైనా కానీ ఆయనతో కూర్చుంటే మనకి సమగ్రమైనటువంటి ఒక పిక్చర్ వచ్చేస్తుంది. అంత జ్ఞాని. ఆ అవకాశం ఆ రెండు సినిమాలు నాకు ఇచ్చాయి. ఆ రెండు సినిమాలు నన్ను అలా నా దగ్గర నుంచి అలా పని తీసుకున్నాయి, నన్ను అలా తయారు చేసినాయి ఆ రెండు సినిమాలు.
Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.